ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అస్మద్గురుభ్యో నమః. శ్రీ గురుభ్యో నమః. సర్వగురుభ్యో నమః. మనము శ్రీమద్ భగవద్గీతలోని ఏకాదశ అధ్యాయమైన విశ్వరూప సందర్శన యోగంలో ముఖ్యమైన శ్లోకాలు, వాటి యొక్క ప్రతిపదార్థాలను తెలుసుకుంటున్నాం. మనము గత వీడియోలో అర్జునుడు శ్రీకృష్ణ భగవానుని యొక్క విశ్వరూప సందర్శనము చూస్తూ చూస్తూ కొంతసేపటికి భీతి చెందిన వాడై ఇక నీ యొక్క విశ్వరూపాన్ని చాలించి సాధారణ రూపాన్ని ప్రదర్శించు అని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆ సందర్భంలో భాగంగా చెబుతున్న శ్లోకం అర్జునుడు ఇంకా ఏం చెప్తున్నాడంటే, దంష్ట్రాకరాళాని చ తే ముఖాని దృష్ట్వైవ కాలానలసన్నిభాని దిశో న జానే నా లభే చ శర్మ ప్రసీద దేవేశ జగన్నివాస. దంష్ట్రాకరాళాని చ తే ముఖాని దృష్ట్వా ఏవ కాలానల సన్నిభాని దిశః నా జానే నా లభే చ శర్మ ప్రసీద దేవేశ జగన్నివాస. జగన్నివాస, ఓ జగన్నివాస, దంష్ట్రాకరాళాని భయంకరములైన కోరలు గలవియు చ చ మరియు కాలానల సన్నిభాని ప్రళయాగ్ని జ్వాలల వలె భీతి గొల్పునవియోగు తే ముఖాని నీ ముఖములను దృష్ట్వా చూచి దిశ నా జానే దిక్కులను తెలుసుకొనలేకచున్నాను చ మరియు శర్మ ఏవ నా లభే నెమ్మదిని పొందలేకపోతున్నాను, శాంతిని పొందలేకపోతున్నాను. దేవేశ, ఓ దేవాది దేవా, ప్రసీద అనుగ్రహింపుము. ఓ జగన్నివాస, కరాళ దంష్ట్రాలతో అంటే భయంకరమైన కోరలతో ఒప్పుచున్న నీ ముఖములు ప్రళయాగ్ని జ్వాలల వలె భీతికొల్పుచున్నవి. వాటిని చూచిన నాకు దిక్కు తోచుకున్నది, శాంతి శూన్యమైనది. ఓ దేవేశ, ప్రసన్నుడు కమ్ము అని అర్జునుడు శ్రీకృష్ణ భగవానుని తన యొక్క విశ్వరూపాన్ని చాలించి నిజరూపమును ప్రసాదించమని ప్రార్థిస్తున్న ప్రార్థిస్తూ ఉన్నాడు. అతని మాట ప్రకారము భగవంతుడు అతనికి తన అవతారాన్ని విశ్వరూపాన్ని చాలించి నిజరూప దర్శనము చేయ సందర్భం. శ్రీ భగవాన్ ఉవాచ కాలోస్మి లోకక్షయకృత్ ప్రవృద్ధో లోకాన్ సమాహర్తుమిహ ప్రవృత్తః ఋతేపి త్వాం నా భవిష్యంతి సర్వే ఏవ స్థితాః ప్రత్యనీకేషు యోధాః. కాలః అస్మి లోకక్షయకృత్ ప్రవృద్ధః లోకాన్ సమాహర్తుం ఇహ ప్ర ఇహ ప్రవృత్తః ఋతే అపి త్వాం నా భవిష్యంతి సర్వే ఏ అవస్థితాః ప్రత్యనీకేషు యోధాః.
లోకక్షయకృత్ సర్వలోకములను తుదముట్టించినట్టి ప్రవృద్ధ విజృంభించిన కాలహ అస్మి మహాకాలుడను ఇహ ఇప్పుడు లోకాన్ ఈ లోకములను సమాహర్తం రూపుమాపుటకై ప్రవృత్త పూనుకొని ఉన్నవాడను ప్రత్యనీకేషు శత్రుపక్షముల యందు ఏ యోధాహ ఏ వీరులు అవస్థితాః కలరో తే వారు సర్వే అందరును త్వాం ఋతే అపి నీవు యుద్ధము చేయకున్నను నా భవిష్యంతి మిగిలి ఉండరు. శ్రీ భగవానుడు చెప్తున్నాడు, నేను లోకములన్నింటినీ తుదముట్టించుటకై విజృంభించిన మహాకాలుడను ఇప్పుడు ఈ లోకమును రూపుమాపుటకై ఇలా విశ్వరూప సందర్శనం చేసి ఉన్న కనపడుతున్నాను. కనుక నీవు యుద్ధము చేయకున్నను ప్ర ప్రతిపక్షమున ఉన్న ఈ వీరులు ఎవరు కూడా మిగిలి ఉండరు అని అర్జునునికి చెప్పారు. ఆ తర్వాత ఏం చెప్తున్నారు? ద్రోణం చ భీష్మం చ జయద్రథం చ కర్ణం తదాన్యానపి యోధవీరాన్ మయా హతాస్వం జహి మా వ్యధిష్ట యుధ్యస్వ జేతాసి రణే సపత్నాన్. ద్రోణం చ భీష్మం చ జయద్రథం చ కర్ణం తదా అన్యాన్ అపి యోధవీరాన్ మయా హతాన్ త్వం జహి మా వ్యధిష్టాః యుధ్యస్వ చేతాసి రణే సపత్నాన్ అనే పదాలను మనం ఉచ్చరించడం జరిగినది. మయా నా చేత హతాన్ చంపబడిన ద్రోణం చ ద్రోణుని, భీష్మం చ భీష్ముని, జయద్రథం చ సైంధవుని, కర్ణం చ కర్ణుని, తదా అట్లే అన్యాన్ తదితరులైన యుద్ధవీరాన్ అపి యుద్ధవీరులను కూడా త్వం నీవు జహి వధింపుము, మా వ్యధిష్టాః భయపడవలదు, రణే యుద్ధమునందు సపత్నాన్ శత్రువీరులను జేతాసి తప్పక జయింపగలవు, యుధ్యస్వ కనుక యుద్ధం చేయుము. ఇదివరకే నాచే చంపబడిన భీష్మ ద్రోణ జయద్రథ కర్ణాది యుద్ధవీరులందరినీ నీవు సంహరింపుము, భయపడకము, రణరంగమున శత్రువులను తప్పక జయింపగలవు కనుక యుద్ధము చేయుము అని చెప్పారు కదా. ఈ మిస్టర్ ఆ తర్వాత సంజయుడు మరలా చెప్తున్నాడు. సంజయుడు కదా, అర్జునుడు అడిగాడు శ్రీకృష్ణ భగవానుని విశ్వరూప సందర్శన యోగం గురించి అని, విశ్వరూప సందర్శన భాగ్యాన్ని కలిగించమని అర్జునుడు ప్రార్థించాడు అన్న విషయాన్ని మనకు చెప్పింది ఎవరు? సంజయుడు ధృతరాష్ట్రునికి చెప్తున్నట్టే కదా. ఇప్పుడు మళ్ళా సంజయుడు చెప్తున్నాడు. ఏతశ్రుత్వా వచనం కేశవస్య ఏతశ్రుత్వా వచనం కేశవస్య కృతాంజలిర్వేపమానః కిరీటి నమస్కృత్వా భూయ ఏవాహ కృష్ణం సా గద్గదం భీత భీతః ప్రణమ్య. ఏతత్ శ్రుత్వా వచనం కేశవస్య కృతాంజలిః వేపమానః కిరీటి నమస్కృత్వా భూయః ఏవ ఆహ కృష్ణం సా గద్గదం భీతభీత ప్రణమ్య కేశవస్య శ్రీకృష్ణుని యొక్క ఏతత్ ఈ వచనం ఈ మాటలను శ్రుత్వా విని కిరీటి అర్జునుడు కృతాంజలి అంజలి ఘటించిన వాడై వేపమాన వణికిపోవుచున్నవాడై నమస్కృత్వా నమస్కరించి భూయ ఏవ మరలా భీతభీత మిక్కిలి భయగ్రస్తుడై ప్రణమ్య నమస్కరించి కృష్ణం కృష్ణునితో సా గద్గదం గద్గద స్వరంతో ఆహా పలికెను. సంజయుడు పలికెను, ఓ రాజా, శ్రీకృష్ణ పరమాత్మ యొక్క మాటలను విని అర్జునుడు వణుకుచు చేతులు జోడించి నమస్కరించాడు. మరలా మిక్కిలి భయంతో ప్రణమిల్లి గద్గద స్వరంతో తడబడుచు శ్రీకృష్ణుని స్తుతించసాగినాడు అని మనకు ధృతరాష్ట్రునికి ఉపదేశం ధృతరాష్ట్రునికి చెప్తున్నట్లు మానవులకు కూడా సంజయుడు చెప్పిన విశేషం. మరి యొక్క సంచికలో మరికొన్ని శ్లోకాల యొక్క విశేషాలను విశ్వరూప సందర్శన యోగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హరి ఓం తత్సత్.